అందరికీ నమస్తే అండి. ఈరోజు బోడుప్పల్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అనేది కట్టారు. మీకు ఆల్రెడీ ఒకటి రెండు వీడియోలో నేను చూపించాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇల్లులన్నీ కంప్లీట్ అయ్యాయి. కాకపోతే ఏంటంటే ఒక ఈ వాటర్ ఫెసిలిటీ, అలాగే కరెంట్ ఫెసిలిటీ, అలాగే డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది కొన్ని కొన్ని పనులు అనేది బాకీ ఉన్నాయన్నమాట. నిన్న ఇక్కడ ఎవరెవరికైతే వచ్చిందో వీళ్ళందరూ కూడా నిన్న వచ్చి కార్పొరేటర్ వీళ్ళతోని మీటింగ్ అయితే పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. వారు ఇక్కడ కార్పొరేటర్ కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఏదైతే పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా వీటికి సంబంధించిన పనులన్నీ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము అని కూడా ఇక్కడ కార్పొరేటర్ అయితే వారు ఇక్కడ వీరందరికీ హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలాగే నిన్న నుంచి కూడా ఇక్కడ ఈ గృహప్రవేశాలు ఎంత తొందరగా చేసుకుందాం అన్న ఉద్దేశంలో ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇంటికి సంబంధించిన క్లీనింగ్ అంతా చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ క్లీనింగ్ అంతా చేసుకొని ఎవరికి వారు తాళం వేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ కార్పొరేటర్లు కూడా వారికి పర్మిషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎవరెవరికైతే ఇల్లులు వచ్చినాయో వీళ్ళందరూ కూడా వారి ఇల్లు అన్నీ సాఫ్ చేసుకొని తాళాలు వేసుకొని పోతున్నారు. కొంతమంది అయితే వారు సొంతంగా కూడా చున్నాలు వేసుకుంటారు అనమాట. లోపల ఏదైతే చున్నం ఉంటుందో వాళ్ళకి నచ్చిన కలర్లు కానివ్వండి, అలాగా కొన్ని కొన్ని అయితే చేయించుకుంటున్నారు. ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఈ నెలలో ఒక పది పదిహేను రోజులలో అయితే ఇక్కడ గృహప్రవేశం అయితే ఉండిపోవచ్చు అని ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ కార్పొరేటర్ కూడా వీరికి హామీ అయితే ఇచ్చారనమాట. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీకు ఈ పనులన్నీ పూర్తి చేసి ఇస్తామని వారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ పది పదిహేను రోజులు అయితే గృహప్రవేశం అయితే ఉండొచ్చు. అలాగే ఎవరికి వారు కొన్ని కొన్ని పనులు కూడా చేయించుకుంటున్నారు సొంతంగా. మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, పూర్తిగా చూడండి.
అంత ముందుకు మేము డబుల్ బెడ్రూమ్ బోడుప్పల్ చూడనీకి వచ్చినప్పుడు చాలా అధ్వానంగా ఉండేయండి. అప్పటికి ఇప్పటికి చాలా పరిస్థితి అయితే మారింది. ఎందుకంటే ఈ చెత్త చెదారం అంతా క్లీనింగ్ చేసి చాలా వరకు సాఫ్ సఫాయిలు అనేది చేసుకున్నారు, సొంతంగా తాళాలు కూడా వేసుకున్నారు అనమాట. అలాగే నిన్న కార్పొరేటర్తో మీటింగ్ కూడా జరిగింది. అదేంటంటే ఇల్లులన్నీ పూర్తయ్యాయి కానీ కరెంటు, డ్రైనేజీ, వాటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ లేదనమాట. వారికి చెప్పడం కూడా ఈ సమస్యలన్నీ వారికి చెప్పడం జరిగింది. వారు హామీ ఇవ్వడం కూడా జరిగిందంట. ఆ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పనులన్నీ కూడా పూర్తి చేసి మీకు హ్యాండ్ ఓవర్ అయితే చేస్తాము, అంతకంటే ముందు కూడా మీరు వచ్చి ఉండాలనుకుంటే ఉండొచ్చు అన్నట్టు కూడా వారు చెప్పడం అయితే జరిగిందంట. అలాగే కొంతమంది వారు సొంతంగా కూడా ఇక్కడ పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటున్నారు. ఎందుకంటే దాదాపుగా ఇక్కడ కంప్లీట్ అయ్యి కూడా రెండు రెండున్నర సంవత్సరాలు అయితే ఇల్లు కంప్లీట్ అయ్యి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ పెయింట్ అనేది చాలా వరకు కొంచెం ఖరాబ్ అయింది కాబట్టి ఆ ఎంత తొందరగా ఆ పనులన్నీ పూర్తి చేసి చేసిస్తామని చెప్పడం జరిగింది. అలాగే సొంతంగా కూడా వీరు ఆ కొంతమంది అయితే పెయింటింగ్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు అనమాట. మీరు చూడొచ్చు ఈ వీడియోలో ఆ ఒకరిద్దరు కూడా పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటున్నారు. అలాగే ఆ కొన్ని కొన్ని గ్లాసులు అంటే కొన్ని ఇళ్ళకు గ్లాసులు కూడా మొత్తం పగిలిపోయినాయి అనమాట. ఆ గ్లాసులు పగిలిపోయినాయి, పైపులు పగిలిపోయినాయి. అలాగే ఈ మన ఆ బాత్రూంలలో కూడా కొన్ని కొన్ని పైపులు ఇవన్నీ పగిలిపోయినాయి అనమాట. ఆ కొంతవరకు అయితే ఖర్చు అయితే ఉన్నది, కానీ కార్పొరేటర్ గారు అయితే ఇక్కడ హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ మీకు చేసి ఇస్తామని వారు హామీ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అసలు కట్టినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా ఉండే అండి. కానీ ఆ ఇక్కడ వారు మరి ఎవరు ఇక్కడ మరి చెత్త చెదారం వేస్తున్నారో తెలియదు, కానీ ఆ చాలా వరకు ఈ చెత్త చెదారం వల్ల ఆ ఇక్కడ కొన్ని ఇల్లులు అనేది ఆ ఖరాబ్ అయిపోయి కొంచెం ఆ, కొంత పాత ఇల్లు లెక్క అవపడుతున్నాయి. అలాగే గ్లాసులు కూడా మొత్తం అన్నిటి పగిలింది అనమాట. గ్లాసులు కూడా చాలా వరకు పగిలిపోయినాయి. అలాగే ఈ డోర్స్ కూడా చాలా వరకు ఖరాబ్ అయిపోయినాయి. చాలా వరకు అయితే వర్క్ అయితే ఉన్నది. ఆ కాకపోతే ఏంటంటే వీరు హామీ అయితే ఇచ్చారు కాబట్టి నాకు తెలిసి ఆ, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసి ఇస్తామని వారు చెప్పారు. అలాగే నాకు తెలిసినంత వరకు ఈ నెల లాస్ట్ లో కానివ్వండి, అలాగే లేదంటే వచ్చే నెల ఫస్ట్ వీక్ లో కానివ్వండి గృహప్రవేశాలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే అప్పటికిప్పుడు చాలా వరకు అయితే డిఫరెంట్ అయితే కొడుతున్నాయి. ఎందుకంటే అప్పుడైతే మరీ అధ్వానంగా ఉన్నాయి అనమాట. ఇప్పటివరకు చాలా అయితే డిఫరెంట్ అయితే కొడుతున్నాయి.